Hi friends, one seven two three two Nagarsol నుంచి నర్సాపూర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. చర్లపల్లి రైల్వే స్టేషన్కే వస్తుంది. చూసుకుని ఎక్కండి, ఎందుకంటే ఇది సికింద్రాబాద్కి వెళ్ళటం లేదు. ఈ మధ్య చర్లపల్లి స్టేషన్ అభివృద్ధిలోకి వచ్చిన కారణంగా చాలా ట్రైన్స్, అలాగే లింగంపల్లి ఎక్స్ప్రెస్ ఏంటి, ఇవేంటి, మినిమం ఒక ట్వంటీ ట్రైన్స్ పైనే చర్లపల్లికి వస్తుందండి. సికింద్రాబాద్ అయితే వెళ్ వెళ్ళటం లేదు, ఎందుకంటే చాలా అభివృద్ధిలోకి వచ్చింది కదా. మరి ఇక్కడ కూడా అభివృద్ధి చేస్తున్నారు బాగాను, అంటే చర్లపల్లి పేరులోకి రావాలని. అలాగే సికింద్రాబాద్ స్టేషన్ కూడా బాగు చేస్తున్నారు. మరో చర్లపల్లి స్టేషన్ కంటే అందంగా తయారు చేయాలని ఎన్నో వేల కోట్లు పెట్టి రెడీ చేస్తున్నారు. అది చూడండి, ఆల్రెడీ చర్లపల్లి స్టేషన్ కూడా బిజీ అయిపోయిందండో. ఆల్రెడీ మనం ట్రైన్కి ఎక్కేసామండి. ట్రైన్ చూడండి అంత ఖాళీగా ఉంది. అదిగో మన చర్లపల్లి స్టేషన్ నుంచి మన నర్స నాగర్సోల్ ఎక్స్ప్రెస్ బయలుదేరుతుందండి. అవునండి, ఎగ్జాక్ట్లీ పదకొండు యాభై ఐదు అంటే పన్నెండు అయ్యింది అండి కరెక్ట్గా వద్దుల్లోకి. బండి అయితే చూడండి అంతా ఖాళీ. ఇది లగేజ్ వేసే పెట్టండి, అంతా ఖాళీ. ఇది ఇది ఆడవాళ్ళ పెట్టండి, ఆడవాళ్ళు పెట్టంటే ఇది కొంచెం దివ్యాంగులు పెట్టి, అలాగే ఇది లేడీస్ పెట్టి, అలాగా చిన్న పెట్టెలు లాంటివి ఉన్నాయో చూసుకోండి. ఇది కూడా ఎవరైనా ఎక్కవచ్చు అనమాట. అదిగో మీ బోర్డు కూడా చూపిస్తున్నాను, బండి చూసుకోండి, ఓకేనా. నాగర్సోల్ ఎక్స్ప్రెస్ వెయ్యి నలభై ఒక కిలోమీటర్ ప్రయాణిస్తుంది. చూడండి బండి అంతా ఖాళీ. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి, మీరు చర్లపల్లి రావాలంటే పెద్ద కష్టమేమి కాదు. సికింద్రాబాద్ నుంచి ten kilometres only, twelve kilometres వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి బండి ఎక్కండి. అయ్యో దూరం ఎలాగా బస్సులో నుంచి అనుకోవద్దు, అలాగని చెప్పి ప్రయాణం మార్చుకోవద్దు, ఆగవద్దు, వచ్చేయండి, మన జనరల్ ఎక్కేయండి, హ్యాపీగా పడుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. అదిగో చూసారా ఏంటండి, ఇంట్లో పడుకున్నట్టు కూడా పడుకున్నారు హ్యాపీగా. అసలు నాకే సౌండ్ లేదు, ఎందుకంటే బాబోయ్ చర్లపల్లి వెళ్ళి ఎక్కితే అసలు ఖాళీ ఉండదేమో అని అయితే నాకైతే అనిపించింది. కానీ వెళ్ళాకైతే ఆనందమే వేరండి. వావ్, అదిగో అది ఎవరు చూడండి హ్యాపీగా సెల్ నొక్కుంటున్నాడు, చూస్తున్నాడు. ఏమి దర్జా అయ్యా బాబా, ఏం భలే పడుకున్నావు, ఇది ఇంట్లో కూడా అలా పడుకోరేమో బాబా, అలా పడుకున్నారా ట్రైన్స్లోన, ఏంటో మరి. అదిగోండి ఆల్రెడీ నైట్ స్టార్ట్ అయ్యింది, తెల్లవారిపోయిందండి. తెల్లవారిపోయాక ఇంకా మనకి వచ్చేస్తుంది దగ్గరికి, విజయవాడ దగ్గరలోనే ఉన్నాముండో మనం. మంగళగిరి రాబోతుందండి. చూడండి మంగళగిరి కొండ అనమాట అది. ఇంకా టెంపుల్ అయితే ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే. నాకైతే దూరం నుంచి మీకు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. మంగళగిరి కొండ మీద చిన్న ఒక టెంపుల్ అనమాట. ఇది కాక మీరు ముందుకు వెళ్తే చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. విజయవాడ దగ్గరలో ఆల్రెడీ కట్టారు, ఇంకా కడుతున్నారు టెంపుల్స్ అయితే. అది ఏ టెంపుల్స్ అనేది కూడా మీరు చూడండి ఒక్కసారి. అది కూడా మనం మంగళగిరి దాటుతున్నామండి. మంగళగిరి తెలుసు కదా, మన చంద్రబాబు నాయుడు అల్లుడి గారు ఎమ్మెల్యే అయిన ఊరు మన ఎం మంగళగిరి అన్నమాట. చూడండి, అప్పుడు కృష్ణా కెనాల్ జంక్షన్ అయితే వస్తుందండి. ప్రదేశాలు అయితే పచ్చదనం, పరిశుభ్రత చాలా బాగున్నాయి. అదిగో నేను చెప్పిన కొండ అయితే అద్భుతం అండి. ఏదో ఒక కోట కూడా సరిపోదేమో, అంత పెద్ద గుళ్ళు అయితే ఉన్నవి. పక్కనేమో అంటే యాత్రికులు వచ్చినప్పుడు పడుకుంటాకి ఫ్లాట్స్ అవి కూడా కట్టారు. ఇంకా కడుతున్నారండి, ఇంకా అయితే పైన కడుతున్నారు. తర్వాత ఇంకా అభివృద్ధిలోకి వచ్చాక మీకు ఏంటనేది మొత్తం అంతా చెప్తాను. అదిగో మనైతే బ్రిడ్జి మీదకి వచ్చేసాం. ఇక్కడ వింతేముంది అనుకుంటున్నారా? చూసారా, అదిగో అమ్మ దుర్గమ్మ కాపాడమ్మ. అదిగో మన ట్రైన్ అయితే ఇప్పుడు దాటిపోయింది గూడ్స్ని. కానీ గూడ్స్ మళ్ళీ మనకు పోటీ వచ్చిందండి. గూడ్స్ మనం దాటుకుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంది. ఇది ఎక్కడ అన్యాయం అండి? మా జనాలను ఉంచేసి ఇలా చేస్తారా? అయినా మీరు కంగారు పడకుండా ట్రైన్ కరెక్ట్ టైంలో నడుస్తుంది. సిక్స్ అయిందండి. ఈ సిక్స్ పావుకి సిక్స్ థర్టీకి అనుకోండి మనం విజయవాడ చేరుకోవాలి. ఇంకా ముందుగానే వచ్చేసిందండి, అందువల్ల ఆపేశారు. మీరేమి రైల్వే వాళ్ళ మీద మటుకు కోపడద్దు, అలగద్దు. ఈ ట్రైన్స్ ఎక్కడం మానద్దు, జనరల్ ఎక్కండి, హ్యాపీగా పడుకుని వెళ్ళండి. చూసారు, ఇప్పుడు గూడ్స్కి మన బండికి పోటీ అన్నమాట. ఏది గెలుస్తుందో మరి కాసేపట్లో మీరు చూడండి. మందే గెలిచిందండి. ఇంకొంటి విజయవాడ అయితే వచ్చేసాం. కానీ ఇక్కడి నుంచి కొంచెం జనాభా అయితే ఉన్నారు అని అనిపిస్తుంది. కాకపోతే ఏమి కాదండి, ఎందుకంటే మన వాళ్ళంతా ఇప్పుడు విజయవాడలో దిగిపోతారు. హండ్రెడ్లో మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దిగిపోతారండి. మళ్ళీ ఇక్కడ ఎక్కే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మరి వీళ్ళు నరసాపురం దాకా వెళ్ళాలి కదా. ఇప్పుడు వెయ్యి నలభై ఒక్క కిలోమీటర్లు అయితే ప్రయాణిస్తుందండి. నైట్ మనకి నాగర్సోల్లో పన్నెండున్నర ఒంటి గంటకి బయలుదేరిందండి. మనకి ఇప్పుడు నరసాపురం వెళ్ళాలి తొమ్మిది అదిగోని టైర్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇవి కూడా ఎక్కడికి పార్సల్ చేస్తున్నారు. మరి ఇంకా ట్రైన్ అనగా అన్ని బిజినెస్లు చేయాలి కదండి, జనాల మీదే కాదు కదా, అందుకు అన్ని బిజినెస్లు చేస్తారు. అదిగో విజయవాడ జంక్షన్. అదిగోండి మన నాగర్సోల్ ఎక్స్ప్రెస్ విజయవాడ నుంచి అయితే బయలుదేరిపోయిందండి. నేనైతే విజయవాడ దిగిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు, హ్యాపీగా జర్నీ చేయండి, పడుకుని వెళ్ళండి. నేను చూపించే ట్రైన్స్ మీకు మంచి మంచి ట్రైన్స్, ఇంకా చాలా రకాల ట్రైన్స్ అయితే వస్తాయి. మన how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి తెలియపరచండి ఫ్రెండ్స్. ట్రైన్ గురించి అవగాహన లేని వాళ్ళకి ఈ జనరల్ నేను అవగాహన కల్పిస్తున్నాను. మన ఛానల్ లాంటిది వేరే ఛానల్ లేదు. ఓకేనా, thank you. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలి. అలాగే మా ఛానల్ గ్రోత్ బాగుంది, పెరుగుతుంది. మీరు ఇంకా మమ్మల్ని దీవించండి, మీరే మాకు దేవుళ్ళు. Thank you very much. మర్చిపోకండి, how is my train like, share, subscribe. చాలామందికి మన లింక్స్ పంపండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. Thank you, bye.